Hello, good afternoon. చాలామంది lalitha sahasranamam చదివేటప్పుడు తప్పులు పోతే కనుక చాలా దోషము, దానివల్ల అమ్మవారు మనల్ని దండిస్తుంది, చాలా రోగాల రూపంలో ప్రమాదాల రూపంలో మనము నష్టపోతాము అని పెద్ద పెద్ద వాళ్ళు చెప్తుంటారు మన యూట్యూబ్లలో. ఏంటండి, అమ్మవారికి మన తప్పు చెబితే కోపం వస్తుందా? ఆమె అమ్మ కదా, మనం ఎలా పిలిచినా పలుకుతుంది కదా. అలా అని చెప్పి నేను తప్పు చదవమని చెప్పట్లే. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మన పాప కానీ బాబు కానీ, మొట్టమొదట అప్పుడప్పుడే వాడు అమ్మ అనే పదాన్ని వెంటనే పిలవగానే అమ్మ అనేసాడా? అమ్మ అమ్మ అని రోజు రోజుకి రోజు రోజుకి ఆ అమ్మ అనే పదం వాడికి అర్థమైపోయి, అమ్మ అనే పదము చాలా స్వీట్గా వాడికి నచ్చే పదంగా మారిపోయి, ఇక రోజు రోజు వాడు అమ్మ అని పిలవడానికి ఇష్టపడతాడు. అక్కడి నుంచి ఇక అమ్మ అని పర్ఫెక్ట్గా పిలుస్తాడు. మనం కూడా అంతే కదా, అమ్మకు ఒకటా రెండా 1000 పేర్లు ఉన్నాయి. ఆ 1000 పేర్లను పిలవాలంటే మనకు వెంటనే రావు కదా, కొంచెం కష్టం కదా. ప్రాక్టీస్ తోటి మనం అమ్మ పేర్లను పర్ఫెక్షన్గా చదువుకుంటాం. ఇది కొందరిని భయపెట్టాలి, కొన్ని విషయాలని సీక్రెట్గా ఉంచాలి, అప్పుడే మేము గొప్ప వాళ్ళుగా ఉంటాము, కొందరు ఎప్పుడు కూడా మమ్మల్ని ఫాలో అవుతుండాలి అన్న కొన్ని టార్గెట్స్ ఉన్న వాళ్ళు ప్రజలను ఇలా భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళు గొప్ప వాళ్ళుగా ఉండిపోతున్నారు, మిగతా వాళ్ళని ఫాలోవర్స్గానే ఉంచుతున్నారనమాట. నేను చెప్తున్నానండి, అమ్మవారికి ఎప్పుడు కూడా మనం తప్పుగా మాట్లాడినా కోపం రాదు. అయ్యో నా బిడ్డ మొట్టమొదటిసారిగా నా పేరు పిలుస్తున్నాడు కదా, తర్వాత తర్వాత వాడే నేర్చుకుంటాడు, అర్థం చేసుకుంటాడు, పర్ఫెక్షన్లోకి వస్తాడు, నన్ను ప్రేమగా పిలుస్తాడని మన చక్కగా మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది అమ్మ. అమ్మ పేరు పిలుస్తున్నా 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 రోజు రోజుకి అమ్మ పేరులో ఉన్నటువంటి మాధుర్యము మనకు బాగా నచ్చేసి ఆ 1000 నామాలను పర్ఫెక్షన్గా చదువుకోగలుగుతాం. అంతేనండి, ఎవ్వరు భయపడద్దు. ఈ భయంతో కొంతమంది చదువుకోకుండా అమ్మో తప్పు చదివితే కనుక పనిష్మెంట్ వస్తాయట, ఏవో రకరకాల రోగాలు వస్తాయట, దుష్పరిణామాలు వస్తాయట అని చెప్పి కొందరు చదవనే చదవరు. ఇలా చెప్పడం వల్ల అంత గొప్ప మాధుర్యమైనటువంటి లలితా సహస్రనామాల నుంచి దూరం అవుతారు కదండి, పఠించకుండా పారాయణ చేయకుండా దూరం అవుతారు కదా. ఇలా తెలిసి తెలియక ఎవ్వరు పెద్దవాళ్ళైనా సరే, నేను మీకు వయసుకు గౌరవం ఇస్తాను కానీ మీరు చేసే ఈ అజ్ఞాన పనులకి గౌరవం ఇవ్వట్లేనండి. తెలిసి కొంత, తెలియక కొంత, మీ స్వార్థంతో కొంత ప్రజలని ఇటువంటి మంచి పనుల వైపు, అమ్మ పారాయణ వైపు దూరం చేయకండి. సో అందరినీ ఏం చెప్పదలుచుకున్నానంటే, లలితా సహస్రనామాలు చదివి మొట్టమొదటి స్టార్ట్ చేసిన వాళ్ళు తప్పులు పోయినా పర్వాలేదు, సరిదిద్దుకొని పర్ఫెక్ట్గా చదువుకోవడానికి ప్రయత్నించండి. పర్ఫెక్ట్గా చదువుకున్న తర్వాత మీకే వస్తాయి ఆ 1000 నామాలు, నోటికి వస్తాయి. ఇప్పుడు అమ్మను మనం మొట్టమొదటిగా పిలిచిన తర్వాత రోజు అమ్మ అమ్మ అని ప్రాక్టీస్ చేస్తున్నామా? పర్ఫెక్ట్గా పిలవగలుగుతున్నాము, మన జీవితకాలం గుర్తుండిపోయే పేరు అదే అమ్మ అనేది. సో కాబట్టి lalitha sahasranamam కూడా అంతేనండి. ఒక్కసారి మీరు మొదలుపెట్టినప్పుడు కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది, నోరు తిరగకుండా ఉంటుంది. ప్రాక్టీస్ సాధనముల పనులు సమకూరు ధరలోన కదా. ప్రాక్టీస్ చేస్తే ఏది కూడా అసాధ్యం అనేది ఉండదు. మీరు ప్రాక్టీస్ చేస్తూ చక్కగా ఆ మాధుర్యాన్ని అనుభవించండి. శ్రీమాత్రే నమః.